వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డి పరిపాలన జరిగిన లిక్కర్ స్కామ్ స్పీడ్గా ఇన్వెస్టిగేషన్ జరుగుతా ఒక్కసారి చప్పడిపోయిందన్న వాతావరణం కనిపించింది. చప్పబడలేదు, ఇంకా స్పీడ్గా నడుస్తుంది అన్నట్టు నిన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఇళ్ల మీద దాడులు చేసి తనిఖీలు చేసి కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్న వార్తలు వస్తున్నాయి. అలాగే జోగి రమేష్ ఆ లిక్కర్ స్కామ్ నుండి ప్రజల దృష్టి మళ్లించడానికి ఇంకొక లిక్కర్ స్కామ్ ప్రభుత్వాన్ని అపస్పాలు చేస్తూ లిక్కర్ స్కామ్ చేసి అడ్డంగా దొరికిపోయాడు. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళాడు. ఆ లిక్కర్ స్కామ్, జగన్ రెడ్డి వ్యవహారం, పెద్దిరెడ్డి కుటుంబ వ్యవహారం సమగ్రంగా విశ్లేషించడానికి మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. వారిని అడిగి మరిన్ని విశ్లేషణ ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం అండి.
నిన్న పెద్దిరెడ్డి ఇళ్ల మీద దాడులు, జోగి రమేష్ మీద ఆరోపణలు, తీవ్రస్థాయి ఆరోపణలు, జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళాడు. అసలు ఆ కేసు పరిస్థితి ఏంటంటారు? దీన్ని ఎట్లా చూడాలి?
ఇప్పుడు మిథున్ రెడ్డిది పెద్ద సిట్టు, జోగి రమేష్ది చిన్న సిట్టు.
పెద్ద సిట్టు, చిన్న సిట్టు.
చిన్న సిట్టు అంతే కదా మరి. దాంట్లో ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయి చాలామంది జైల్లో ఉన్నారు. మిథున్ రెడ్డి కూడా 70 రోజుల పైన జైల్లో ఉండి అతను బెయిల్ మీద వచ్చాడు, ఏదో అక్కడికో వెళ్తూ ఉన్నాడు, పాస్పోర్ట్ కూడా రిలీజ్ చేసుకున్నాడు. ఈ నేపథ్యంలో అతను బెయిల్ని కూడా సవాల్ చేస్తున్నారు హైకోర్టులో. అది బహుశా అది విచారణకి ఇయ్యాలో రేపు వస్తుంది. ఇంకోటి ఏంటంటే మిథున్ రెడ్డికి సంబంధించిన కంపెనీల్లో 3 చోట్ల తనిఖీలు జరిగినాయి. అందులో 40 కోట్లు ఎస్టాబ్లిష్ అయింది 2 చోట్ల. కాబట్టి అతను మళ్ళా అరెస్ట్ అవ్వచ్చు అండి, అరెస్ట్ అవ్వచ్చు. ఇప్పుడు ఆల్రెడీ కోర్టులో కూడా అతను బెయిల్ రద్దు అవ్వచ్చు. ఇమీడియట్గా ఆ పాస్పోర్ట్ని వెనక్కి హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఇది ఇక్కడ ఇలా జరుగుతుంటే తను అమెరికా వెళ్తానని చెప్పి ఏదో మళ్ళీ పిల్లి వేశాడని చెప్పి తెలుస్తా ఉంది.
అదే ఇది ఒకటి. కాబట్టి వీళ్ళకే మనం చాలామంది అనుకున్నట్టుగా ప్రభుత్వానికి కానీ సిట్టుకి కానీ చాలామంది అపోహపడినట్టుగా ఇతను వదిలేసారేమో, ఇతను వదిలేస్తుంటే సరిగ్గా ఆర్గ్యుమెంట్ చేయలేదేమో అనేటువంటి కొన్ని వాదనలకి కొంచెం బలహీన పడతాయి. మీరు వీళ్ళు చిత్తశుద్ధితోటే ఉన్నారు అనేటువంటిది అర్థమవుతూ ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ చిన్న సిట్టు, మళ్ళీ ఇంకో సిట్టు వేశారు కదా, జోగి రమేష్, జనార్దన్ రావు. జనార్దన్ రావు ఎలా చేసాడు ఏంటి అనేటువంటిది మనం మాట్లాడుకుందాం. జనార్దన్ రావు అతనితో ఒక డేటా వచ్చింది బయటికి, వాట్సాప్ అవన్నీ మళ్ళీ అదంతా ఫేక్ అని అది ఇది అని మాట్లాడతారు. ఫేక్ అయినా కాకపోయినా జనార్దన్ రావు డైరెక్ట్గా చెప్పాడు, అని ఉడితే చెప్పాడు కదా, వాట్సాప్లో ఫేక్ అని అను డైరెక్ట్గా చెప్పాడు కదా అతను. చెప్పించారు అంటే చెప్పిస్తారు కదా, కొట్టే చెప్తారు మరి. అది బతిమాలు కూల్ డ్రింక్ ఇస్తే చెప్తాడు ఎవడన్నా, తోలు తీసేస్తే చెప్తారు. ఏంటంటే సరే చెప్పించారు అనుకుంటావు, నువ్వేం నిప్పర్తి కాదు కదా, నువ్వు తప్పించుకుంటాను చూస్తుంటే చెప్పించాను ఇరికించవచ్చు. అందులో నేను తప్పట్టనండి, ఇరికించడం కూడా తప్పట్టు నేను. ఆడు దొరకట్లేదు, ఆడు చాలా దొంగతనాలు చేసాడు, ఇరికించాలా. కానీ వాళ్ళు ఇరికించే పరిస్థితి ఉండదు, వాళ్ళు ఎప్పుడు కూడా అందులోనే ఉంటారు. కొత్తగా ఇరికించాల్సిన అవసరం ఏంటి, వాళ్ళు అందులో ఉన్నారు, వాళ్ళు ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నవాళ్ళు, వాళ్ళు ఇరికించేదే ఉంటుంది.
ఉన్న కేసులో ఇంకొక కేసు.
ఇంకో కేసు.
కాబట్టి jogi ramesh arrest ఇంకా అవ్వకపోవటం అనేటువంటిది కొంచెం అభ్యంతరకరంగా ఉంది. అతను అరెస్ట్ అవ్వాలి. ఆల్రెడీ 48 అవర్స్ అయిపోయింది ఈ ఇష్యూ బయటకు వచ్చి. మరి ఇవాళ సాయంత్రం లోపల ఏమైనా అరెస్ట్ చేస్తారో లేదా శుక్రవారం చూసుకుని అరెస్ట్ చేస్తారో, బెయిల్ గట్రా ఇలాంటివి ఏమున్నది చూడాలి.
ప్రభుత్వం మీద రాజద్రోహం కేసు ఎందుకు పెట్టరో మీరు అంటూ నిరసన తెలియజేస్తున్నారు ప్రజలు.
దేనికండి రాజద్రోహం?
jogi ramesh మీద ఇలా అక్రమ మద్యం చేసి ఈ స్కాములు, ప్రభుత్వాన్ని విమర్శించ
ఏమన్నాడు? అది ప్రభుత్వాన్ని బదనాము చేసి ప్రభుత్వం మీద బుర్రజల్ల కుట్ర చేసాడన్న దాని మీద రాజద్రోహం.
నారావారి సారా అని చెప్పి రాయటం చెప్పటం
ఇప్పుడు నారావారు సారా అని చెప్పేసి ఇటువంటి మాటలు మాట్లాడినందుకు ఖచ్చితంగా అతన్నే, రోజా వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేయాలి. వీళ్ళు ఇప్పుడు నిన్న వైజాగ్లో ఒక పెద్ద ఈవెంట్ జరిగింది, ఒక పెద్ద అచీవ్మెంట్ జరిగింది. ఈ ప్రపంచంలోనే అమెరికా తప్ప బయట ఎక్కడా లేని ఆ Google data center first of its kind అన్నట్టుగా ఇండియాకి, ఇండియాలో ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. అది చాలా దేశము, మనము మనతో పాటు దేశం కూడా గర్వించదగ్గ విషయం. ఇది ఒక్క తెలుగు వాళ్ళకే దక్కిన గౌరవంగా భావించి మొత్తం దేశం అంతా గర్వించవచ్చు.
భారతదేశానికి.
దాన్ని సాధించిన ఘనత అసాధ్య సాధకులైన చంద్రబాబు గారు, లోకేష్ గారు, మోడీ గారు, అలాగే వీళ్ళకి మద్దతుగా నిలిచిన పవన్ గారు, వీళ్ళందరికీ దక్కుతుంది. అది ఫ్రంట్ లైన్లో లోకేష్ గారు ఉంటాడు, ఎందుకంటే ఆయన సారథి కాబట్టి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు. ఇది మనం వీళ్ళ సమిష్ట కృషి. అలాగే అందులో ఎవడో కూడా తాళి కట్టినోడు ఉంటాడు కాబట్టి లోకేష్ గారు దీనికి ఇనిషియేటివ్ తీసుకున్నాడు. అనేక సార్లు దీని వెనకాల చాలా నడిచింది. ఇప్పుడు ఇది సాధ్యం అవటానికి మోడీ గారిని అనేక సార్లు చంద్రబాబు గారు కలిశారు, లోకేష్ గారు కలిశారు. కలిసి మనందరం ఏమనుకున్నాం, ఈ జగన్ వేసేయమంటానికి వెళ్తున్నారేమో అని అనుకునేవారు. కాదండి, వాళ్ళ దృష్టి అంతా కూడా రాష్ట్రం మీద, అభివృద్ధి మీద, సంక్షేమం మీద ఉంది. వాళ్ళు సఫలీకృతులయ్యారు. ఇలాంటి జరుగుతున్నప్పుడు ఈ తొట్టి గ్యాంగ్ గురించి ఆలోచించడం ఎందుకు? జనాలు కూడా ఎలాగా మభ్యపడుతున్నారంటే, మొన్న మధ్య బ్రహ్మాండమైన ఒక ఈవెంట్ జరిగింది, టిఎస్సి. ఆ వాళ్ళు ఏదో పనికిమాలిన విషయం మీద మాట్లాడుకున్నారు సోషల్ మీడియా అంతా. ఇలాంటివి జరగకుండా ప్రపంచం అంతా తెలవాలి, అలాగే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ముఖ్యంగా తెలవాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వం నిలబెట్టుకొని వాళ్ళే కాబట్టి. అందుచేత వాళ్ళు jogi ramesh నా వాళ్ళ ఇవాళ వేస్తారు అనుకుంటున్నాను నేను. ఇవాళ కాకపోతే రేపు ఎల్లుండి వేస్తారు. అదే మోడీ గారు కూడా వచ్చి వెళ్ళిపోయిన తర్వాత వేయచ్చు. దాని మీద కాన్సన్ట్రేషన్ అయి ఉంటుంది డిపార్ట్మెంట్లు. పైగా ఇతన్ని అరెస్ట్ చేయటం వల్ల ఏదైనా సంచలనం వచ్చేస్తుంది, పెద్ద సోషల్ మీడియా ఊరెత్తిపోద్ది అనే ఫిగర్ కూడా కాదు అతను. కాబట్టి అలాంటి అభ్యంతరాలు ఏముంటే మరి ఎందుకో ఏ ఆధారం కోసం చూస్తున్నారో చూడాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్లో మళ్ళా మిథున్ రెడ్డి అరెస్ట్ అవుతాం ఖాయమండి. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అతని ఇంటికి ఇప్పుడు ఒకవేళ నిజంగా అతను వదిలేద్దాం అనుకున్నారు అనుకుంటాడు. అంటే మనందరం చాలామంది వాళ్ళ మీద ఆరోపించినట్టుగా వదిలేద్దాం అనుకుంటే హైకోర్టుకి వెళ్ళరు, ఇతను బెయిల్ రద్దు చేయమని. ఒకటి. రెండు, ఇతని ఇంట్లో మళ్ళీ తనిఖీలు చేయరు, అది సోదాలు అనేటువంటివి నిర్వహించరు, పోనే వదిలేయండి అన్నట్టుగా. కానీ అవన్నీ చేశారంటే సీన్ రివర్స్ అయింది అతనికి. అతను వెళ్ళటాన్ని ఆపటం జరుగుద్ది, తిరిగి అతను అరెస్ట్ చేయడం కూడా జరుగుద్ది, బెయిల్ రద్దు కూడా అవుద్దని నేను అనుకుంటున్నాను. ఇది గ్యారంటీగా జరుగుద్ది.
పరిణామ క్రమంలో జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళాడండి. ఇక్కడ ఎంత సీరియస్ సిచ్యువేషన్ ఉంటే ఇక్కడ సాల్వ్ చేసిన ప్రయత్నం చేయకుండా, ఇక్కడ సమాధానం చెప్పకుండా లండన్ వెళ్ళటానికి గల కారణాలు ఏంటంటారు?
ఇప్పుడు అతను లండన్ పిల్లల్ని చూడటానికి దేనికి వెళ్ళి ఉంటాడో, స్వామి కార్యము స్వకార్యం అన్నట్టుగా ఇప్పుడు పిల్లల్ని చూసినట్టు ఉంటుంది. అక్కడ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళి అన్నీ సర్దుకోవడం, మొత్తం అరేంజ్మెంట్ చేసుకుంటాడు. నా లెక్క ప్రకారం నేను చాలాసార్లు చెప్పాను, చాలా చోట్ల చెప్పాను నేను, ఎవరో దాన్ని పెద్ద అంగీకరించట్లేదు. కానీ 50-50 ఛాన్సెస్ ఉన్నాయి అతను రాకుండా ఆగిపోవడానికి. వస్తే రావచ్చు, లేకపోతే మానేయచ్చు. బొమ్మ బొరుసలాగా 50-50.
అంటే ఈ కేసు ఎట్టాగ ఫైనల్ స్టేజ్కి వచ్చింది, అరెస్ట్ కాక తప్పదని ఉద్దేశంతో రాకపోయినా రాకపోవచ్చు అంటారా?
అంటే రాకపోవడానికి ఒక లాజికల్ రీజన్ ఉండాలి కదా. అంటే పెద్ద సిట్టు దర్యాప్తు ఒక్కడుగు దూరంలో ఆగింది. దానికి తోడు మిథున్ రెడ్డి మీద మళ్ళీ సోదాలో ఓ 40 కోట్లు దొరకడం, అతను బెయిల్ మళ్ళీ ఇప్పుడు ఇచ్చిన బెయిల్ రద్దు అవ్వటం, తిరిగి అతను అరెస్ట్ అవ్వటం, ఇది జరిగితే కానీ ఖచ్చితంగా రావడండి. అర్థమైందా మీకు? ఆ వాతావరణం అలా కనిపిస్తుంది అతను రాకుండా ఉండటానికి. ఎందుకంటే అతను వచ్చాడు అనుకోండి, ఏముందని వస్తాడు ఇక్కడ? ఇప్పుడు తల్లి చెల్లి అతను ఇప్పుడు ఎవరన్నా మనం మన సొంత ఊరికి వెళ్ళాలంటే ఎప్పుడన్నా చుట్టం చూపుకి వెళ్ళటం వేరుని, మనం అక్కడ ఉండడానికి వెళ్ళాలంటే ఏముండాలి? మనకి ఇల్లు ఉండాలి, వాకులు ఉండాలి, మన బంధువులు ఉండాలి, తల్లి చెల్లి మన రక్త బంధువులు సంబంధికులు ఉంటే వాళ్ళ కోసం వెళ్తాం. ఈయనకి ఎవరున్నారు? తల్లి లేదు, చెల్లి దూరం అయిపోయారు, పినతండ్రి తండ్రి లేడు, ఎలాగో పోయాడు, తండ్రి పోతేనే ఇతను లైన్లోకి వచ్చాడు, పినతండ్రిని కూడా ఈయనే పంపించాడు దగ్గరుండి. ఏంటండి ఇలాంటి పరిస్థితి.
ఇద్దరు పిల్లలు బయటే ఉన్నారు.
ఆడు చిన్నాన్న కూతురు కూడా ఇతనికి వ్యతిరేకంగానే ఉంది. రేపు మాపు అవినాష్ రెడ్డి జైల్లో పోతాడు. ఆల్రెడీ ఆ కేసులు కట్టేసి ఉన్నాయి వీడికి ఎలక్షన్ చేసి వాళ్ళంతా. అక్కడున్న ప్రజలు కూడా ఈ కాంట్రాక్టర్లు వాళ్ళు డబ్బులు కమిషన్లు తీసుకున్న మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారు. అంటే ఒక రకంగా అతనికి ఎదురుగాలి కంప్లీట్గా. అంటే ఈ ప్రయాణం ఎంతవరకు ఎందాక ఎలాగ చేయాలి, సుడిగాలిలో ప్రయాణం అన్నట్టుగా ఉంది అతనికి. పోనీ రేపో మాపు ఇప్పుడు కాకపోతే మళ్ళీ వద్దామంటూ కనుచూపు మేరలో ఆశ కనపట్ల. ఎలాగ కింద మీద పెట్టి ఎలా చేసుకున్నా శ్రీకాకుళం నుంచి నెల్లూరు దాకా ఈ రెండు పార్టీల మధ్య ఉన్న వ్యత్యాసం 26% అండి ఓటింగ్. ఆయన 39% వచ్చింది అంటున్నాడు, కానీ ఆ 4 జిల్లాలు ఇడిచి పెడితే అందులో అనంతపురం కూడా లేదు.
26.
మళ్ళీని 3 జిల్లాలు కొంచెం అధికంగా వచ్చినాయి, అయినా ఓటమి తప్పలేదు అతనికి. నెల్లూరు నుంచి శ్రీకాకుళం దాకా అంటే 9 జిల్లాల్లో ఈ కూటమికి జగన్కి మధ్య వ్యత్యాసం 26% అండి. ఇతను ఎన్ని పిల్లి మొగ్గలు చేసి, ఎన్ని ఉద్యమాలు చేసి, ఎంత వీరంగమాడి, ఎంత గరగాట ఆడినా ఒక 5-6% మారుద్ది అంతే. ఒక 6% 7% అటు ఇటు మారింది అనుకోండి, అయినా 10% వ్యత్యాసం. కాబట్టి వాళ్ళని ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇతను కదల్చలేడు. అటువంటప్పుడు మళ్ళీ అధికారంలో వచ్చే అవకాశం లేనప్పుడు, ఇక్కడ ఉంటే తిరిగి ఈ కేసులన్నీ మీద పడిపోతున్నప్పుడు, ఒక్కడుగు దూరంలో సిట్టు ఉన్నప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి లోపలేసారనుకోండి, పాత కేసులన్నీ రద్దయిపోతాయి, బెయిళ్ళన్నీ.
పాత కేసులు బెయిల్ రద్దు అయిపోతే అతను విచారణకు వెళ్ళాలి, అది సుదీర్ఘంగా సాగుద్ది. ఈ లోపల sit కేసు, దీనికి విచారణకు వెళ్ళాలి. ఇది కాకుండా ప్రతిరోజు 100 తప్పులు చేసాడు కదా, ఇతను ఎప్పుడైతే మిఠాయి పొట్లంలో దొరికాడో ఆ కేసు నుండి పెడతారు,
బయటకు వస్తాయి అన్నీ, పాత కొత్త అన్నీ.
వస్తాయి. అన్నిటికి పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతా, కోర్టుల చుట్టూ తిరుగుతా, తిరగలేక పోలీసు వాళ్ళు ఏమండి జడ్జి గారు అంటే అతను జైల్లోనే ఉంటాడు, అక్కడి నుంచే మీరు మాట్లాడండి బాబు అని చెప్పి పరిస్థితి వస్తుంది. దానికోసం అతను శిక్ష పడకుండానే జీవిత కారాగారం అనుభవించాలి అతను జీవితకాలం. ఆ మాత్రానికి ఇక్కడికి వచ్చి సుఖాన్ని ఉన్న ప్రాణం దుఃఖాన్ని పెట్టుకుంటాడా? అదే అక్కడ ఉన్నాడు అనుకోండి, ఆల్రెడీ అతను అంతకుముందు అక్రమాస్తుల కేసులో 43,000 కోట్లు సీజ్ అయ్యి ఉంది. అది మిగతా డబ్బు ఎప్పుడో తోసిస్తుంటాడు అక్కడ, బంగారు రూపంలో తోసిస్తాడు. అక్కడ వ్యాపార సంస్థలు పెట్టే డొల్ల కంపెనీలు, అలా అక్కడ మైన్స్ ఉన్నాయి, ఒక ద్వీపం కూడా కొనుక్కున్నాడు, ఒక ఐలాండ్. ఇవన్నీ పట్టుకుపోయి అక్కడికి ఆల్రెడీ మిగిలిన చెత్త సేదారం ఏమన్నా చిన్న చిన్న సామాన్లు గట్టా ఉంటే చంద్రశేఖర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు పంపేస్తారు, ఏదో రూపంలో షిప్లు వేసేసి అక్కడ ఉండిపోతాడు. అతను కావాల్సిన వాళ్ళు రప్పించుకుంటాడు, మంచి చెడ్డ మాట్లాడకుండా అక్కడి నుంచి ఆపరేట్ చేస్తాడు వీళ్ళని మిగతా రప్పించుకోవడానికి. ఇప్పుడు అతను నమ్ముకుని ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, జోగి రమేష్ లాంటి వాళ్ళు, అమర్ రామ్, వాళ్ళు దెబ్బైపోతారు.
వాళ్ళు ముందుకు పోతారు.
అది అతను కావాల్సిన వాళ్ళు అందరినీ రప్పించుకున్నాడు. మిగతా వాళ్ళు అలాగే జైల్లో ఉన్న వాళ్ళు ఎవరో వదిలిపెట్టరు. వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు బెయిల్ పెట్టుకుని మంచిగా నటించి సత్ప్రవర్తన కింద ఎప్పటికప్పుడు బెయిల్ ఇమ్మని పాస్పోర్ట్ రిలీజ్ చేసుకున్నారనుకోండి, వాళ్ళు దొబ్బేసి అక్కడ ఉండిపోతారు. కాబట్టి అతను రావటానికి రాకుండా ఉండడానికి 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. అది గుర్తుపెట్టుకుని వాళ్ళు <clears throat> ycp శ్రేణులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి, ఎవరు మాట్లాడినా దుష్ప్రచారాలు చేసినా. ఎందుకంటే మీరు టీడీపీ వాళ్ళు కానీ కూటమి కార్యకర్తలు కానీ వాళ్ళు నమ్ముకున్న నాయకులు, వాళ్ళు ఓటేసిన వాళ్ళు, వాళ్ళు పూర్తి న్యాయం చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్పారో చేసి పెడుతున్నారు. ఇతను ఏం చెప్పాడో దానికి వ్యతిరేకంగా చేస్తాడు. ఒక్కొక్కసారి దుర్మార్గం విషయాలు మాత్రం చెప్పింది చేస్తాడు. అతను నమ్ముకుని నట్టేడు ముంచేసి పోతున్నాడు. కనీసం వాళ్ళ బల్లి దుర్గారావు ప్రసాద్ గారిని ఎంపీ చనిపోతే కూడా పరామర్శ కూడా వెళ్ళా, ఈ క్రిమినల్స్ అలాంటి వాళ్ళు మాత్రం పరామర్శకు వెళ్తాడు.
మన తిరుపతి ఎంపీ
ఇలాగ క్యాస్టిజం కూడా చూసుకుంటాడు అతను. ఇలాంటి పరిస్థితుల్లో అతను నమ్ముకుంటే కుక్కతోక పట్టుకున్న గోదావరి ఎదచ్చము, కానీ ఇతను నమ్ముకుంటే నిలువునా భస్మం అయిపోతారు. అది ఆలోచించుకోవాలి.
మిథున్ రెడ్డి అరెస్ట్ చేస్తేనే వస్తాడంటారు ఇండియా తిరిగి.
అసలు రాడు.
అరెస్ట్ చేస్తే అసలు రాడు,
మీకు మామూలుగానే 50-50 ఛాన్సెస్ ఉన్నాయి. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసినా చేయకపోయినా అతను రావడానికి 50-50 ఛాన్సెస్ ఉన్నాయండి. ఇప్పుడు మిథున్ రెడ్డిని కానీ అరెస్ట్ చేశారనుకోండి 70-30 అవుద్ది.
అసలు రాడు.
అప్పుడు 70 రాకుండా ఉండడానికి 30 రావడానికి అవకాశం ఉంటుంది.
ఎట్టాగ అరెస్ట్ చేస్తారు కాబట్టి వచ్చి ఉపయోగం ఉందని చెప్పి పారిపోవచ్చు.
ఇప్పుడు అతను ఉద్యమం చేయడానికి, అతని తరపు మళ్ళీ పాదయాత్రలు చేయడానికి, లేదా ప్రజలందరినీ సమీకరించడానికి ఏముండదండి. ఇక అతను వివేకవంతమైన పని ఏంటంటే అతను అక్కడ ఆగిపోతే తెలివైన పని చేసినట్టు. వీళ్ళు ఏమి పీకలేరు, ఇక్కడ ఉన్నప్పుడు ఏం పీకలేరు, అక్కడ ఉండి అక్కడికి వెళ్ళి ఏం చేస్తాడు?
ఏం విజయమాలని ఏం చేయగలిగారు, నీరవ్ మోదీని ఏం చేయగలిగారు, ఎవరిని ఏం చేయలేరు.
అది.
సిట్టు దూకుడు ప్రదర్శిస్తున్న ఈ నేపథ్యంలో మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి వచ్చే అవకాశం లేదంటూ విశ్లేషించిన అడుసుమిల్లి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.